నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలోని మహాత్మాగాంధీ చౌరస్తా వద్ద బీసీ, ఎస్సీ, ఎస్టీ కులాల రిలే నిరాహార దీక్ష ధర్పల్లి బీసీ జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నిజామాబాద్ జిల్లా B C J A C chairman Lakshminarayana, vice chairman Bobbel Narsaiah, Ambadas, J A C సభ్యులు నాగరాజ్, కిషన్, గుట్ట గంగాధర్, ప్రమోద్, మురళి, హైమద్ సంఘీభావం తెలపడానికి ధర్పల్లి రిలే నిరాహార దీక్షలో భాగస్థులయ్యారు. ఈ రిలే నిరాహార దీక్షలో భాగంగా నిజామాబాద్ జిల్లా బీసీ జేఏసీ చైర్మన్ మాట్లాడుతూ బీసీలు సంఘటితంగా ఉండి బీసీ ఉద్యమాన్ని గ్రామాల స్థాయి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ముందుకు తీసుకువెళ్లాలని అన్నారు. telangana రాష్ట్రంలోనే రిలే నిరాహార దీక్ష నిర్వహించిన మొదటి మండలంగా ధర్పల్లి మండలం చరిత్రలో నిలిచిపోతుందని అన్నారు. అంతం కాదు, ఇది ఆరంభం మాత్రమే. ధర్పల్లి గ్రామాన్ని స్ఫూర్తిగా తీసుకుని జిల్లాలోని వివిధ గ్రామాల బీసీ జేఏసీలు రిలే నిరాహార దీక్షలు చేపట్టేలా బీసీలు కంకణం కట్టుకోవాలని అన్నారు. మీరెంతో మీకంతే, మేమెంతో మాకంత, మీరు ఇచ్చేది మాకు ఇచ్చేది ఏంది, మాకు మేమే సాధించుకుంటామని అన్నారు. బీసీలు ఒక్కటవుతే ధర్పల్లి మండల జేఏసీ కన్వీనర్ సంబేటి సుమన్ మాట్లాడుతూ ధర్పల్లి మండలంలో బీసీ జేఏసీ తరఫున బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధన కేవలం స్థానిక సంస్థల్లోనే కాకుండా చట్టసభల్లో విద్య, ఉద్యోగ, రాజకీయంగా రాజ్యాధికారం సాధించే వరకు బీసీలు జేఏసీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా శాంతియుత ఉద్యమాలు చేపట్టాలని అన్నారు. బీసీలు నలభై రెండు శాతం రిజర్వేషన్ శాతంలో బీసీలు బీసీ జేఏసీ ఉద్యమాలకు ముందుండి బీసీల ఐక్యతను చూపెట్టి అగ్రవర్ణాల మెడలు వంచి కేంద్ర రాష్ట్రాలు నలభై రెండు శాతం రిజర్వేషన్ చట్టసభలో అమలుపరిచేలా కృషి చేయాలని అన్నారు. అదేవిధంగా ఏ ఉద్యమమైనా ఒక్కరితో మొదలై మహాసముద్రంగా ప్రళయంలా మారుతుందని అన్నారు. న్యాయబద్ధమైన బీసీ రిజర్వేషన్ల హక్కుల సాధనకై ఉద్యమ వీరులు గళం విప్పాలని పిలుపునిచ్చారు.
మిత్రులారా, ఇది అంతం కాదు, ఆరంభం. ఎందుకంటే ఈ దర్పల్లి స్ఫూర్తితో మేము రాష్ట్ర స్థాయిలో గ్రామాలు, నిజామాబాద్ జిల్లాలో ఏడు వందల యాభై గ్రామాలు ఉన్నాయి. గ్రామ స్థాయిలో ఈ దీక్షలను ఏర్పాటు చేస్తాం. అంతేకాకుండా వీలైతే telangana లో ప్రాణాలైనా అర్పిస్తాం, telangana సాధిస్తామనే ఉద్దేశంతో పోయినాం. కానీ ఈ బీసీ మాత్రం ప్రాణాలైనా తీస్తాం, బీసీలను మాత్రం సాధి బీసీ రిజర్వేషన్ ఫార్టీ టూ సాధిస్తామనే ఉద్దేశంతో మేము వెళ్తున్నాం. కాబట్టి అన్ని పార్టీలకు ఒకటే హెచ్చరిక, మీరు బీసీలకు సహకరిస్తేనే మీరు మీ బతుకులు సాగిస్తాం అని చెప్పి హెచ్చరిస్తూ, అదేవిధంగా తమిళనాడులో సిక్స్టీ నైన్ పర్సెంట్కు రాని అడ్డంకు ఇక్కడ ఫార్టీ టూ పర్సెంట్కి ఎందుకు వస్తుందని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. ఇదే ఇలాగనే ఉంటే మాత్రం మీ ఎలక్షన్లో మేము కూడా మొన్న జూబ్లీ హిల్స్లో రిజల్ట్ను ప్రతి విలేజ్గా ఇస్తామని చెప్పి చెప్తూ హెచ్చరిస్తున్నాం.
వస్తే మాకు ఫోన్ చేయండి, ఏ రాత్రి ఫోన్ చేస్తే ఆ రాత్రి స్పందించే తత్వం మా దాంట్లో ఉందని భరోసా నింపడానికి వచ్చినటువంటి వాళ్ళందరికీ అభినందన తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే కానీ ఇలా పరిపాలిస్తున్నటువంటి పాలకులు మాత్రం పేదల బీసీ వర్గాల ప్రజలపైన ఎలాంటి ప్రేమ చూపెట్టకుండా ఏదో కంటి తుడుపు చర్యలు చే చేపడుతూ ఇలా ఓట్లు దండుకుంటా ఉన్నారు. మొన్ననే చూసాం మనం, ఇరవై మూడు ఇరవై ఒక్క హామీ మన రేవంత్ అన్న గారు ఇక్కడనే కామారెడ్డిలో ఇచ్చారు. కానీ దాంట్లో ఒక్క హామీ అన్న నెరవేరిందంటే ఒక్క హామీ కూడా నెరవేరలేదు. ఎందుకంటే ఆ రోజే చెప్పారు, బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తా అని ఆ రోజు హామీ ఇచ్చి ఇవాళ ఏదో దాసరి అంతకు కాలాడిచినట్టు విధంగా ఇలా ఒక జీవో తీసుకొచ్చి జీవోను రాష్ట్ర గవర్నర్కు పా పార్లమెంట్కి పంపి ఇలా మాకు ఏమి తెలియనట్టుగా బాధ్యత లేనట్టుగా వ్యవహరిస్తూ ఉన్నాడు. కానీ ఇవాళ అఖిల పక్షాన్ని ఏర్పాటు చేసి ఢిల్లీలో దీక్ష పెట్టండి, ఏ పార్టీ రాకపోతే ఆ పార్టీని తరిమి కొట్టే రోజులు ప్రజలు ఎంచుకుంటారు, ఆ అట్లాంటి పనులు చేయండి. కానీ ఇలా జీవో రాస్తలేదు, మేము ఏం చేయాలి? పార్టీ పరంగా రిజర్వేషన్ కాదు, మాకు చట్టబద్ధంగా రిజర్వేషన్ కావాలి, అప్పుడు మాకు న్యాయం జరుగుతుంది. ఎందుకంటే ఓట్లు మాయి, సీట్లు రెడ్డిలు పరిపాలిస్తూ ఉన్నారు, అది వద్దు మాకు. రా చట్ట చట్టపరంగా రిజర్వేషన్ వస్తేనే దాని ప్రకారంగా మేము ఫలితాలు పొందుతాయి తప్ప మరొకటి కాదు.
మరి ఈరోజు ఏదైతే ధర్పల్లి మండలంలో పెద్ద ఎత్తున నలభై రెండు శాతం మీద సాధించాలనే ఉద్దేశంతో రిలే నిరాహార దీక్ష కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి కన్వీనర్గా ఉన్నటువంటి సుమన్ గారు, మరి అదేవిధంగా కో కన్వీనర్గా ఉన్నటువంటి చిరుమల నరసయ్య, ఐలయ్య, ప్రశాంత్, నవీన్, లోలం గంగారెడ్డి, చిలక రాజేశ్వర్ మరియు ఇతర పెద్దలందరికీ ఎవరైతే దీక్షలు ఉన్నారో వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి అదేవిధంగా మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు జిల్లా జేఏసీ నుంచి ఖచ్చితంగా మేము సంఘీభావం తెలపాలా. మరి ఇది ఏదైతే దర్పల్లిది ఉన్నదో దీన్ని స్ఫూర్తిగా తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగేటట్టు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో జిల్లా నుంచి ఏదైతే మా వైస్ చైర్మన్ అయినటువంటి బొబ్బిలి నరసయ్య గారు, అదేవిధంగా కో చైర్మన్ అయినటువంటి నాగరాజు గారు, పెద్దన్న పుట్ట గంగన్న గారు, మరి అదేవిధంగా అంబదాస్ గారు, మరి కిషన్ అన్న ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏదైతే దర్పల్లిలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైన విషయం. ఇది స్ఫూర్తిదాయకం. రాష్ట్రంలోనే మొట్టమొదటిగా రిలే నిరాహార దీక్ష తీసింది దర్పల్లి. ఈ క్రెడిట్ అంతా దర్పల్లి మండలానికి దక్కుతుంది అని తెలియజేస్తూ మరి అదేవిధంగా.
అవుతున్నామంటే మరి ఆ దేశ అభివృద్ధి ఎక్కడ జరుగుతున్నట్టు ఇలా ప్రపంచంలో చెప్తా ఉన్నారు మన దేశ ప్రధాని. ఇలా అభివృద్ధిని చాలా ముందుకు తీసుకుపోయాము, ప్రపంచంలో నాలుగో స్థానంలో ఉంచాము, ఐదో స్థానంలో ఉంచాము, ఇలా ఎక్కడ ఉంది ఐదో స్థానము అనేది మేము చెప్తా ఉన్నాం. ఇలా ఆకలికి లేక అలవాటిస్తూ రోజు నిత్యం చనిపోతున్నటువంటి చరిత్ర ఇలా పేపర్లు రాస్తా ఉన్నాయి, ఇలా మీడియా చెప్తా ఉంది. మరి ఇన్ని విషయాలు బయటపడతా ఉండగా ఇలా అభివృద్ధి ఎక్కడ జరిగిందని మేము అడుగుతా ఉన్నాం. ఇలా నిన్న మొన్న అసెంబ్లీలో ఇక్కడ బీహార్లో చూసాము, ఎలక్షన్ ఆఫీస్ మీద దాడి జరిగింది. ఇటువంటి విధానం ఇంత కొనసాగుతూ ఉంటే అభివృద్ధి ఎక్కడ పోతుందనేది మనం ప్రశ్నిస్తున్నాం. అందుకోసం మీరు మాకిచ్చుడు కాదు, మేము మీకు ఇస్తామని ఒక నినాదంతో ఇలా ముందుకెళ్తా ఉన్నాం. తొంభై శాతం ఉన్నటువంటి మా మమ్మల్ని మీరు పరిపాలించడం ఎందుకు? మీరు పది శాతం ఉన్నటువంటి మిమ్మల్ని మేము పరిపాలిస్తాము, పరిపాలించే రోజులు తీసుకొస్తామని ఈ ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తా ఉన్నాం. అందుకోసం ఇలా నిజామాబాద్ జిల్లా కానీ మన telangana కానీ ఇటువంటి కార్యక్రమాన్ని రూపొందించుకొని ఇలా రాష్ట్రానికి ఒక ఆదర్శంగా రిలే నిరాహార దీక్ష చేయడము ఇలా మాకున్నటువంటి ఒక పట్టుదల, ఉద్యమ స్ఫూర్తి తప్ప మరొకటి కాదు. ఎందుకంటే ఇలా చాలా మంది పనిచేసుకున్నటువంటి పనిని బంద్ చేసి, ఆటో నడుపుకుని ఆటో బంద్ చేసి, ఇలా అన్ని బంద్ చేసుకొని ఇలా ఇక్కడ కూర్చుండి ఈ దీక్షను ముందుకు తీసుకుపోతాం, రాష్ట్రానికి ఒక ఆదర్శంగా నిలుస్తామని ఇలా యువత ఇలా కంకణం కట్టుకొని పనిచేస్తూ ఉన్నాం. దీన్ని గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామ సంఘాలు కానీ అట్లాగే పార్టీలు కానీ ఇలా పార్టీ జెండాలను పక్కకు పెట్టి బీసీ ఉద్యమానికి మద్దతు తెలియజేస్తే భవిష్యత్తు మీకు ఉంటుంది, లేకుంటే భవిష్యత్తులో ఎలక్షన్లో మాత్రం మిమ్మల్ని కాంట్రాక్ట్ చేస్తామని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. అందుకోసం ఇకనైనా పార్టీ జెండాలు పక్కకు పెట్టండి. బీసీ ఉద్యమం ప్రధానమైంది. అధికార పార్టీలు కూడా ప్రకటించాయి. ప్రకటించిన దాన్ని మీరు కట్టుబడి ఉండండి. మేము చేసే ఉద్యమానికి ముందుకు రండి. ఏ పార్టీ మనకు అవసరం లేదు. బీసీల అభివృద్ధి మా ధ్యేయంగా పనిచేస్తున్నాం కాబట్టి ఇక నుంచి బీసీ ఉద్యమానికి మద్దతు చేసిన వాళ్ళకి మా మద్దతు ఉంటుంది. అన్నవాళ్ళు చెప్పినట్టు రేపు.
జిల్లానే కాదు రాష్ట్రంలోనే ప్రప్రథమంగా బీసీల రిజర్వేషన్ కోసము దీక్ష దీక్షలో కూర్చున్నటువంటి ఈ ధర్పల్లి మండల ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ ధర్పల్లి మండలం నాకు సొంత గ్రామం లెక్క మీకు తెలుసు. రెండు వేల పద్నాలుగు ముందు నేను ఇక్కడ మండల కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న telangana రాష్ట్రం రావాలి అని చెప్పేసి ఇదే స్థానంలో పద్దెనిమిది రోజులు నేను రిలే దీక్ష చేసిన స్థానం ఇది. ఇక్కడ కంప్లీట్ మనకు పార్లమెంటులో బిల్లు పాస్ అయిన తర్వాత ధర్పల్లి గ్రామంలో ఇక్కడ యువకులు మహిళలు అందరం కూడా ఒక దీపావళి పండుగలాగా మొత్తము అన్ని గ్రామం అంతా కూడా చాలా పెద్ద ఎత్తున ర్యాలీ తీయడం జరిగినది. ఇది చాలా బలమైన స్థానం ఇది. ఇలా ఇక్కడ చేసిన దీక్ష ఏది కూడా వృధా కాలేదు. ఖచ్చితంగా మనము ఈ దీక్ష సాధించుకునే వరకు ఈ ధర్పల్లి ప్రజలకు ఈ యొక్క జిల్లా జేఏసీ కాదు, అవసరమని కూడా రాష్ట్ర జేఏసీని కూడా ఇక్కడికి పిలిచి దీన్ని ప్రోత్సహించడానికి ఏదానికైనా మేము ముందు ఉంటాం. ఈ యొక్క దీక్షలో కూర్చున్నప్పుడు దీనికి ఏదైనా ఆటంకాలు అడ్డంకాలు ఎవరైనా చెప్పాలనుకుంటా చెప్పే ప్రయత్నం చేస్తే చెప్పండి, వాళ్ళని బట్టలు ఉడదీసి ఇదే బజార్లో కూడా పెడతాం ఖచ్చితంగా. ఎందుకంటే మనం మనం ఏం తక్కువ లేము, మనం ఎవరికి తక్కువ లేము, మేమెంతో మాకంత అంటున్నాం. మేము యాభై ఐదు శాతం ఉన్నాము, యాభై ఐదు శాతం రిజర్వేషన్లు కావాలి మాకు. అటువంటి నలభై రెండు శాతానికి కూడా ఎవడో ఒకడు కోట్ల కేసేసుడు ఒకడు ఇస్తాడు అవసరం లేదు, మేమే తీసుకునే అవకాశం వస్తుంది. ఎప్పుడైతే telangana ఉద్యమంలో నాయకులను గృహ నిర్బంధం చేసి ఉద్యమాన్ని ఉధృతం చేసినామో అంతకంటే తీవ్ర స్థాయిలో ఉంటది. ఏ ఉద్యమంలో అయినా బీసీలే ముందడుగు ఉండి ఏ త్యాగానికైనా సిద్ధమైనారు. కాబట్టి ఇది మా బీసీ బిడ్డల సమస్య, మా బిడ్డల భవిష్యత్ కోసం తీసుకుంటున్న నిర్ణయాలు ఇవి. ఖచ్చితంగా రేపు రేపు ఈ ధర్పల్లిని ఆదర్శంగా తీసుకొని జిల్లానే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ధర్నాలు, దీక్షలు, మళ్ళీ అన్ని కార్యక్రమాలు కూడా నిరసన కార్యక్రమాలు కొనసాగాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ యొక్క ధర్పల్లి మండల ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ధర్పల్లి హెడ్ క్వార్టర్లో రిలే నిరాహార దీక్ష మా బీసీ సోదరులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి దీక్షకు సంఘీభావంగా మేము నిజామాబాద్ జిల్లా నుంచి నిజామాబాద్ జిల్లా బీసీ జేఏసీ నాయకత్వం అంతా తరలి రావడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే రాహుల్ గాంధీ గారు మరి కామారెడ్డి ఎన్నికల ప్రచారంలో వచ్చినప్పుడు నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తానని డిక్లేర్ చేయడం జరిగింది. మరి దాని అనుసారంగా ఈరోజు నలభై రెండు శాతం మాకు రిజర్వేషన్ ఇచ్చి విద్యలో, ఉద్యోగంలో, మరి అదేవిధంగా స్థానిక సంస్థలలో ఉన్నటువంటి ప్రతి బీసీకి నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ కల్పించాలనే ఉద్దేశంతో మరి ఈరోజు నిరాదీక్ష చేయడం జరిగింది. మరి అగ్రవర్ణాలు ఎవరైతే ఉన్నారో మాకు ఇస్తానని మరి కాంగ్రెస్ ప్రభుత్వం జీవో నంబర్ నైన్ తొమ్మిదిని ఏర్పాటు చేస్తే దానికి వ్యతిరేకంగా హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. దయచేసి మేము అగ్రవర్ణాలకు మీకు మేమేం శత్రువులం కాదు, భారతదేశంలో ఉండి మేము అన్ని విధాలుగా వెనుకబడి ఉన్నాం కాబట్టి మాకు రిజర్వేషన్ కావాలనే ఆలోచనతోటి మరి ప్రభుత్వాలను కోరడం జరుగుతున్నది. మరి దానికి మీరు వ్యతిరేకించద్దు. దయచేసి మీకు టెన్ పర్సెంటేజ్ ఏదైతే ఈడబ్ల్యూఎస్ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది దాన్ని మీరు అనుభవించండి. ఇది ఏదైతే నలభై రెండు శాతం ఉన్నదో మా బీసీ బడుగు బలహీన వర్గాలను అనుభవించడానికి మరి అవకాశం ఇవ్వండి. దయచేసి మాతోటి శత్రుత్వాన్ని ఏర్పాటు చేసుకోకండి అనే ఉద్దేశంతో వారికి తెలియజేస్తున్నాం. అదేవిధంగా బీసీలందరూ ఐక్యమై నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చేంత వరకు పోరాటం సాగిద్దాం. వారు ఏదో ప్రభుత్వం వారు వాళ్ళ కేంద్ర ప్రభుత్వం నుంచి పదిహేనవ ప్రణాళికలో రావాల్సిన బడ్జెట్ కొరకు మరి గ్రామ సర్పంచ్ ఎన్నికలు పన్నెండు వేల ఏడు వందల సర్పంచులు మనకు ఉంటారు. ఆ ఎన్నికలు జరపాలనే ఆలోచనలో ఉన్నారు. ఆ ఎన్నికలను మనము ముక్తకంఠంగా వ్యతిరేకిద్దాం. ఎప్పుడైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామో ఆ ఇచ్చిన తర్వాతనే ఎన్నికలు జరపాలని కూడా మనం ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. మరి ఆ రకంగా అయితే నువ్వు విడదీసి నలభై రెండు శాతం ఇచ్చేసి ఈ ఏదైతే బీసీ ఉద్యమాన్ని విచ్ఛిన్నం చేసి ఎన్నికలకు పంపాలనే ఆలోచనలు ఉన్నావు, ఆ ఆలోచన మానుకోవాలని ముఖ్యమంత్రి గారిని మేము కోరడం జరుగుతుంది.